ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫార్టీ వన్ రచన మీనా కుమారి గారు. దేవానంద్, సూర్య, శివ వాళ్ళు చెప్పినట్లుగా కొండజాతి ఉండే వారి ప్రాంతాలకు బయలుదేరారు. దేవానంద్ కారు వేగంగా పోనివ్వమని చెప్తున్నాడు. ఇప్పుడు దేవానంద్ తను డ్రైవ్ చేయట్లేదు, సూర్యకిచ్చాడు కారు. దేవానంద్ మనసుకి ఎన్నో ఆలోచనలు. అసలు తాను పుట్టి పెరిగింది ఎటువంటి ఇంట్లో, తన తల్లిదండ్రులు ఎటువంటి వారు, మంచితనానికి మారుపేరు వాళ్ళు. అటువంటి గొప్ప తల్లిదండ్రుల కడుపున పుట్టిన తాను తన వాళ్లను వదిలి ఏముద్ధరించాలని అమెరికా వెళ్ళాడు. అసలు చిన్నతనంలో తెలిసి తెలియక తను వెళతాను అన్నప్పుడు తన తండ్రి వద్దు అని చెప్పినా కూడా తను వినలేదు. ఇక్కడ లేని ఆనందం, ఇక్కడ లేని ప్రేమ, ఇక్కడ లేని నిజం అక్కడ ఏముంది? నాగరికత ప్రపంచానికి ఎంతో మోజుపడి తను నిజంగా వెళ్ళాడు. అలాగే అక్కడ ప్రాంతంలో కొన్ని విషయాలు తెలియక తను తన్మయితో స్నేహం చేశాడు. చదువు విషయంలో వాళ్ళు చెప్పే విషయాల్లో కొన్ని విషయాలు అర్థం కాక మొదటి నుంచి అక్కడే ఉన్న తన్మయి సహాయం తీసుకొని తను సబ్జెక్టులు పూర్తి చేసుకుంటూ ఉండేవాడు. ఆ తర్వాత తర్వాత తన మీద ఒక ఇంట్రెస్ట్ అంటూ కలిగింది. అది వయసు ప్రోత్సాహం కావచ్చు, తనకి ఇబ్బంది కలిగిన విషయాల్లో హెల్ప్ చేస్తుంది అన్న ఆలోచన కూడా కావచ్చు. అది ప్రేమ అని తను అనుకున్నాడు. కానీ అది ప్రేమ అయితే తను తన్మయిని తప్ప వేరొక అమ్మాయిని కన్నెత్తి చూసేవాడు కాదుగా. ఆ విషయం తనకు చిత్రంగా అనిపించింది. ఒక్కొక్కసారి ప్రేమ అనుకున్నది ప్రేమ కాకపోవచ్చు, ద్వేషం అనుకున్నది నిజమైన ప్రేమగా మారవచ్చు. ఏ విషయమైనా చెప్పే సమాధానం కాలం చెబుతోంది. చెప్పుడు మాటలు ఇప్పుడు తన విషయంలో అదే అనిపిస్తుంది. ప్రేమించాను అనుకున్న తన్మయి ఇప్పుడు తనకసలు గుర్తు రావడం లేదు. ద్వేషించి హింసించి చంపేయాలని కూడా అనుకున్న అరవింద పదే పదే తన గుండెల్లో ప్రేమ నరాలను కదుపుతూ అలజడి సృష్టిస్తోంది. తన మేనత్త వేదవతిని చూస్తే అసహ్యం అనిపించింది దేవానంద్కి. అక్కడితో అతనిలో ఉన్న మూర్ఖత్వం జాడ్యం వదిలిపోయింది. ఎవరి పట్ల కనికరము, దయ్య, ప్రేమ కూడా లేని ఆడది తన మనసులో చాలా అసహ్యంగా అనుకున్నాడు ఆమె గురించి. ఒక ఆడది అసలు అలా ఉండకూడదు, జీవితంలో ఉండకూడదు, చరిత్రహీనురాలు, కింద లెక్క అని అతని మనసు ద్వేషించింది ఆమెను. జీవితంలో ఎవరినైనా ఆమె ప్రేమించిందా? అసలు భాస్కర్ మామయ్యని ప్రేమించిన మనిషి పెళ్లి కాకుండానే రంగనాథ మామయ్యతో శరీరం ఎలా పంచుకుంటుంది? కక్షతో అతనితో కలిసి తోడబుట్టిన చిన్నారి చెల్లెలి జీవితాన్ని కూడా నాశనం చేయాలి అని ఎలా అనుకుంటుంది? అలాంటి ఆలోచన ప్రేమ నిండిన వాళ్ళు చేయలేరు. తను భాస్కర్ మామయ్యను మోహించింది. అందుకే ఆయన తిరస్కరించేసరికి అది ద్వేషంగా మార్చుకుంది. అసలు భాస్కర్ మామయ్య ఎలా చనిపోయారు? ఆ విషయం తెలుసుకుంటే నిజమంతా తెలిసిపోతుంది. చెప్పలేము. ఇప్పుడు తన భర్తని ఆ విధంగా ఎందుకు పనికిరాని వస్తువుగా చూస్తున్న వేదవతి అత్త భాస్కర్ మామయ్యని కూడా చంపించుండవచ్చు. అటు భాస్కర్ మామయ్య భార్యా బిడ్డల మీద ఆ విధంగా కక్షను తీర్చుకుని ఉండవచ్చు. వాళ్ళు సాధారణమైన కుటుంబం అయ్యేసరికి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండి ఉండవచ్చు. అంతలోనే అరవిందను మధ్యలో పెట్టి తన మనసుతో ఎందుకు ఆట ఆడుకుంది? తను ఇంతటి తప్పు చేయడానికి కారణభూతురాలయ్యింది. అలా కారులో వెనక్కి వాలి ఒక నరకం నుండి తప్పించుకున్న ఆనందంతో.
మనసు బాగోక అరవిందపై ఆలోచనలు నిలుపుకుంటూ తనను వెంటనే చేరుకోవాలి అన్న ఆలోచనతో జరిగిపోయిన విషయాలను గుర్తు తెచ్చుకుంటూ జరగాల్సిన విషయాలపై ఆసక్తిగా ఉన్న దేవానంద్ డ్రైవింగ్ సూర్యకు అప్పగించాడు. సూర్య దేవానంద్ వైపు చూస్తూ ఎందుకో అరవిందమ్మ గారిని తీసుకొచ్చినప్పుడు ఉన్న ద్వేషభావాలు చాలా వరకు నశించిపోయాయనిపిస్తుంది. ఆ లక్షణాలేవి దేవానంద్ బాబు ముఖంలో కనిపించడం లేదు. తాము అరవింద్ అమ్మగారిని వెతకాలి అని బయలుదేరినప్పుడే ఎంతో మార్పు కనిపించింది. ఇప్పుడు ఇంకా మంచి మార్పు కనిపిస్తుంది దేవానంద్ బాబు గారిలో. ఇది చాలా మంచి విషయమే. మంచి తెలుసుకున్న తర్వాత చెడు ఆలోచనలు తమ మనసు నుండి విడిపోయిన తర్వాత నిజంగా ఇప్పుడు అరవింద్ అమ్మగారు ఎక్కడున్నారో తెలిస్తే దేవానంద్ బాబు గారి జీవితం ఆనందంగా ఉంటుంది. శ్రీకర్ణ గారు కుటుంబం సంతోషంగా ఉంటుంది. అంతకన్నా ఏం కావాలి వారిని నమ్ముకున్న వారికి? బాబు ఇటు మలుపు తిరిగితే కొండజాతి వారి ప్రాంతానికి వెళ్ళడానికి దారి అని చూపించి తమ కారుని పోనిస్తున్నారు. వెనకాలే శివ తన అనుచరులతో వస్తున్నాడు. వారి వెనక మరొక జీబు వస్తున్నట్లు గమనించారు. కాస్త దూరంలో ఆ విషయం దేవానంద్ అద్దంలో నుండి చూసి గమనించి అత్త మన మీద సీక్రెట్ ఏజెంట్లని పంపింది సూర్య. ఒక చిన్న చెడుగుడు ఆడుకుందామా, వీళ్ళని దారి తప్పించాలి. ఎలా తప్పిస్తావని అంటూ ఉంటే అది చాలా సులభమైన విషయం బాబు. ఇటు నుండి వేరొక మలుపు ఉంది. ఆ మలుపుకు వెళ్ళి అటు తిరిగితే అసలు దారంటూ కనపడకుండా ఉన్న చోటే రౌండ్గా తిరుగుతాం. అదొక వింతైన విషయం. అది ఈ ప్రాంతాలు తెలిసిన వారే ఒక్కొక్కసారి పొరబడతారట. ఈ ప్రాంతాలు కొట్టిన పిండిలాగా ఉన్నవారికి మాత్రమే అర్థమవుతాయి. ఒకప్పుడు అడవిలో కొన్ని మూలికల కోసం వైద్యం చేసే తాతతో కలిసి వచ్చేవాణ్ణి. అందువల్ల నాకు బాగా తెలుసు అన్నాడు సూర్య. మరి ఇంకెందుకు, ఉన్న చోట ఉన్నట్లు రౌండ్గా తిరిగేలాగా వారిని చేయాలి మరి అంటూ నవ్వాడు దేవానంద్. అలాగే సూర్య అక్కడ ఉన్న నాలుగు మలుపులతో తెలియని వారికి అస్సలు చిక్కు వీడని దారి మలుపు వైపు తిప్పాడు. వచ్చేవాళ్ళు ఒక గొర్రెల్లాగా ఫాలో అవుతూ చెప్పిన పని దున్నపోతుల్లా చేసుకుపోయే రకాలు కాబట్టి ఇబ్బంది లేదు. అవసరానికి మించిన మందు, అంతకు మించిన తిండి దొరుకుతూ కావలసిన సుఖాలు పొందుతున్న ఈ దున్నపోతులకు అంతకన్నా ఏముంటుంది వివేకం అంటూ మనసులో నవ్వుకున్నాడు సూర్య. బాబు ఇప్పుడు మలుపు తిరిగిపోయాం. ఈ దారిలోకి వచ్చిన తర్వాత మనం ఎటు తిరిగామో తెలియకుండా మనం బయటపడే దారి నాకు తెలుసు. ఒకవైపు లోయగా కనిపిస్తుంది చూడండి. అటువైపు వెళ్తే లోయలో పడిపోతాం అనిపిస్తుంది తెలియని వారికి ఎవరికైనా. తెలియని వారికి ఎవరికైనా. కానీ చిత్రం ఏమిటంటే ఆ లోయ వైపు వెళ్ళిన తర్వాత చక్కటి మలుపు దారి ఉంది అని చిత్రంగా చెప్పి నవ్వాడు సూర్య. అలాగే చెయ్యంటూ కాస్త వేగంగా ఆ మలుపులోకి వెంటనే తిప్పేశాడు సూర్య. ఆ వెనక శివ వస్తున్న జీబును ఆపి వాళ్ళు చేయాల్సిన పని కూడా చెప్పాడు దేవానంద్. దేవానంద్ సూర్య ఇద్దరు నవ్వుకుంటూ ప్రయాణిస్తున్నారు. ఇంతలో శివ అనుచరులు అందరూ కూడా అక్కడ దారి తప్పిపోయినట్లుగా అటు ఇటు తిరిగి నటిస్తున్నారు. అక్కడికి వచ్చిన వేదవతి అనుచరులు ఇక్కడ నుండి ఎటు వెళ్లాలో అర్థం కాలేదే అనుకుంటూ అడగలేక మింగలేక కక్కలేక చెట్లలో నక్కున్నారు. గమనించిన శివ వాళ్ళ బ్యాచ్, ఏమిట్రా బాబు వీళ్ళు ముందుగా వెళ్లి లోయలో పడిపోయారు. మనం కూడా చావాలంటే చావలేం కదా, అందుకని మనం ఇటువైపు వెళ్ళిపోదామని కావాలని చెప్పుకుంటూ మనసులో నవ్వుకుంటూ సూర్య చెప్పిన విషయాలను బాగా గుర్తుపెట్టుకొని అటు మలుపు తిప్పాడు శివ. వారి వెనకాలే మలుపు తిప్పారు వేదావతి మనుషులు. ఫోన్ చేసిన వారితో వేదావతి మాట్లాడుతూ, ఏమిటి జీపు లోయలో పడిపోయిందా, అందులో దేవానంద్ కూడా ఉన్నాడా అని అడుగుతూ ఉంది. లేదమ్మగారు, దేవానంద్ వెనక జీపులోనే ఉన్నారట అని శివ వాళ్ళు చెప్పుకున్నట్లుగానే విషయం చేరవేశారు వేదవతికి. మంచిది, వాళ్ళు.
ఉండడం అన అవసరం మనకి ముఖ్యంగా అంటూ ఒక రకంగా నవ్వింది వేదవతి. మరొక మాట అమ్మగారు, ఇక్కడ నుండి ఫోన్ సిగ్నల్ సరిగ్గా పనిచేయవట వాళ్ళు అనుకుంటుంటే తెలిసింది. మీరు కంగారు పడకండి, మేము తప్పకుండా వచ్చేస్తాం. విషయాన్ని తేల్చుకొని మీకు అన్నీ ఏం జరిగిందో చెబుతామని చెప్పారు. కెమెరా తీసుకెళ్లారా అంటున్న వేదవతి మాటకు ఎందుకమ్మా ఫోన్లోనే ఫోటోలు తీసి పంపుతామంటున్న వారి మాటలు వింటూ అంటే కెమెరా మర్చిపోయారన్నమాట, ఫోన్లో సిగ్నల్ లేకపోతే ఫోటోలు తీసి ఎలా పంపుతారంటూ కోపంగా అని ఫోన్ పెట్టేసింది వేదవతి. శివ తిప్పిన చోట తిప్పినట్లుగా తిరుగుతున్నాడు జీవులో. ఒరే బాబు, ఇప్పటి వరకు తిరగలేక తిరగలేక చచ్చా, ఎటు తిరిగినా ఉన్న చోటకే వచ్చి పడుతున్నాం, వీడేమి మనిషిరా అనుకుంటూ ఉంటే ఫోన్ కనెక్షన్లు కూడా కట్ అయిపోయాయి. శివ వాళ్ళు వెళ్ళిన జీవు కూడా కనిపించట్లేదు, వాళ్ళు ఎటుపోయారు అంటూ ఒకరంటుంటే ఇంకేముంది, ఒక రౌండ్ కొడుతూ ఉంటారు, మనకి వారికి దూరం పెరిగినట్టుంది, తిరుగుతూ ఉంటారు, దూరంగా కలవం అంతే, మనం అంతే కదా అని నవ్వాడు ఇంకొకడు. అంతే, అంతకు మించింది ఏమీ లేదు, మనం ఎన్ని దారులు తిరిగినా కూడా ఉన్న దారికే వస్తున్నాం కాబట్టి అది కూడా అంతే అని నవ్వుకున్నారు. కొండజాతి వారి ప్రాంతానికి వెళ్ళాలని దారి మొదలుపెట్టినప్పుడు సూర్యకు ఫోన్ వస్తే మాట్లాడుతున్నారు. సూర్య మాటకు దేవానంద్ ఏమైంది సూర్య అన్నాడు ఒక రకంగా చూస్తూ. ఇంటికి వెళ్ళాలి బాబు అని చెబుతుంటే ఏం జరిగింది నాన్నగారికి అమ్మకు అంటూ ఉంటే అదేమీ లేదు కానీ వెంటనే ఇంటికి వెళ్ళాలి మనం అన్నాడు సూర్య. మీ బావగారికి ఏదో బాగోలేదంటున్నారు, తెలీదు నాకు సరిగ్గా అంటూ ఉన్న సూర్య మాటలకు ఏం జరిగుంటుందని ఆలోచిస్తూ ఫోన్ చేశాడు దమయంతికి. దేవానంద్ దమయంతి ఫోన్ తీయలేదు. తల్లికి ఫోన్ చేశాడు, తల్లి కూడా ఫోన్ తీయలేదు. ఏంటి ఎవరు ఫోన్ తీయడం లేదు అంటూ ఉంటే వాళ్ళంతా కూడా ప్రయాణంలో ఉన్నారు బాబు, హడావిడిలో ఫోన్లు గాని తీసుకెళ్లలేదేమో, నాన్నగారు కాదు నాకు ఫోన్ చేసింది, వేరొకరి ద్వారా విషయం తెలిసింది, బావగారికి ఏదో బాగలేదు, అందరూ బయలుదేరుతున్నారన్నట్లు చెప్పారు అంటూ ఉన్న సూర్య కళ్ళల్లో ఒక రకమైన నీలి నీడలు కనిపించాయి. అంటే బావగారు అంటూ ఉన్న దేవానంద్ మాటలకు అసలైతే నాకు మొత్తంగా తెలియదు బాబు, బావగారికి సీరియస్గా ఉంది అని మాత్రం చెప్పాడు వాడు అన్నాడు భయంగా సూర్య. తర్వాత త్వరగా నవ్వులే నువ్వులే నేను డ్రైవ్ చేస్తానంటూ దేవానంద్ డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారుని వేగంగా పోనిచ్చాడు తన గమ్యం వైపు. అరవింద బల్లున వాంతు చేసుకుంది. ఏది తిన్నా ఇమరడం లేదు. కడుపులో ఉన్నవాడు మామూలు వాడు కాదు, చాలా ముద్రైన పిల్లవాడే ఉంటాడు. తల్లిని ఏమీ తిననివ్వడం లేదు ఇప్పుడే అంటూ జలజ సరదాగా మాట్లాడింది. తిన్నది తిన్నట్టు వాంతులైపోతుంది అని అక్కడ ఉన్న ఆయుర్వేద వైద్యుడికి చెప్పగానే ఆయన కొన్ని గుళికలు ఇచ్చారు. అవి తీసుకున్న భువిజ వెంటనే దొరగారి దగ్గరికి వెళ్ళింది. ఏమిటి భువిజ అంటూ చదువుతున్న భాగవతాన్ని పక్కన పెట్టి నిలబడున్న భువిజ వైపు చూశారు గూడెం దొరగారు. దొర, అరవింద అమ్మగారికి ఏది ఇవ్వాలన్నా మీకు చూపించమని చెప్పారుగా, ఇదిగోండి ఈ గుళికలు పట్టుకెళ్తున్నాను వైద్యుడి దగ్గర అని చూపించింది భువిజ. వాంతులవుతున్నాయా అరవిందకు అన్నారు దొర. అవును దొర, ఏది తిన్నా ఇమడడం లేదు, ఇప్పుడే వెంటనే వాంతి చేసుకుంటున్నారు, నీరసంగా అయిపోయారు. అందువల్ల జలజ వైద్యుడి దగ్గరికి వెళ్ళి తీసుకురమ్మంది మాత్రలు, అందుకని వచ్చానంటూ చెబుతూ ఉంటే ఆమెను ఈ కుటీరం దగ్గరకు తీసుకురండి, మీరు కూడా ఇక్కడే ఉండండి, కొద్ది రోజులు భాగవతం చదివి వినిపిస్తాను, తనకు మనశ్శాంతిగా ఉంటుంది. ఈ సమయంలో దారి తెలియని చీకట్లో నడుస్తున్నట్లు భావనలు ఒక రకమైన ఆలోచనతో కుంగిపోయినట్లుంది ఆ అమ్మాయి మనసు. అందువల్ల ఆమె మనసును శాంతింపజేయాలి. అప్పుడే ఆమెకు ఆహారం వంట పడుతుంది. ఎప్పుడైతే భాగవతంలో బాలకృష్ణుడి యొక్క లీలా వినోదాల ఘట్టాల్లో ఒకటి వింటుందో ఆమెకు ఆ బాధ తప్పుతుంది, తిన్న ఆహారం వంట పడుతుంది. ఆ సమయంలో భాగవతం వినడం చాలా మంచిదని చెబుతున్న దొరవైపు చూసి అలాగే దొర, మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చేస్తామని చెప్పి దొర చెప్పినట్లుగా అరవింద దగ్గరికి వెళ్ళింది. జలజకు విషయం చెప్పింది. జలజ అరవిందను వెంట పెట్టుకుని భువిజతో కలిసి దొర ఉంటున్న కొండదేవరకు సంబంధించిన కుటీరానికి బయలుదేరారు. అరవింద కాస్త నీరసంగా భయంగా చూస్తుంటే ఇబ్బంది పడకు, నీ నీరసమంతా పోవడానికి దొర భాగవతంలోని పద్యాలు ఘట్టాలు చదువుతారట, నీకు చాలా మంచిదని చెప్పారు అని చెప్పడంతో అరవింద.
నిట్టూర్చింది.
తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.